మేడ్చల్ జిల్లా అల్వాల్ సర్కిల్ హిందూ శ్మశాన వాటికను పెద్ద డంపింగ్ యార్డుగా తయారు చేస్తారా అని నిలదీస్తున్న చుట్టుపక్కల గల యాభై కాలనీల ప్రజలు. అల్వాల్ సర్కిల్ పరిధిలోని మచ్చబొల్లారం హిందూ శ్మశాన వాటికను మరో జవహర్ నగర్ను తలపించేలా డంపింగ్ యార్డుగా తయారు చేస్తున్నారని చుట్టుపక్కల ఉన్న దాదాపుగా యాభై కాలనీల ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
డంప్ యార్డ్ విషయం మీద మేము చాలా సంవత్సరాల నుంచి బాధపడుతున్నామండి. ప్రతిసారి కంప్లైంట్లు చేస్తూనే ఉన్నాము మంత్రుల నుంచి అందరికీ. ప్రతి డిపార్ట్మెంట్కి మేము కంప్లైంట్లు ఇచ్చున్నామండి. పేపర్లు కూడా ఉన్నాయి దానికి సంబంధించినవి. మాకు యాక్షన్ తీసుకోకపోతే చాలా కష్టమవుతుందండి. మేము చుట్టుపక్కల ఉన్న కాలనీ వాసులందరూ ఎలాగా మేము బ్రతికేది? ఫుల్ దోమలు, కాలుష్యం, వాసన ఒకటి కాదండి బాధ. వర్షాకాలం వచ్చిందంటే ఇంకా బీభత్సం అండి ఇది. ఎంత బాధపడుతున్నామంటే ఆరోగ్యాలు పాడయ్యి. ఇది మాకు మా పూర్తిగా తీయించకపోతే మాత్రం మేము చాలా బాధపడతామండి. ఇది మా అందరి కాలనీ దగ్గర దగ్గర యాభై పైన కాలనీలు ఉన్నాయండి ఇక్కడ. అందరి కాలనీ వాసులకి కూడా న్యాయం జరగాలి. ఇది తీయకపోతే మాత్రం చాలా చాలా రుగ్మతలు బాధ పాల్పడతాం, బా బాధపడతాం మేము అందరం కూడా. చాలా కష్టమండి మాకు ఆ జీవనం ఇక్కడ. మీరు దీనికి సొల్యూషన్ మాత్రం స్టాప్ అయినా అండి దీనికి. దీన్ని ఎక్కడైనా మీరు రీప్లేస్ ఏం చేసుకోండి, కానీ దీనికి సొల్యూషన్ అయితే మాత్రం ఇక్కడ అంతా డెవలప్ అయిపోయింది. దీనికి సొల్యూషన్ అయితే మాత్రం స్టాప్ చేయాల్సిందే అండి. ఇక్కడ ఏదైనా వేరేదైనా ప్లాన్ చేసుకోవాలి, ఒక పార్క్ అనో ఒక లైబ్రరీ అనో ఏదైనా కానీ. ఇటువంటిది అయితే మాత్రం జరిగితే చాలా కష్టం అండి ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న కాలనీ వాసులందరికీ కూడా. అయితే నా
పది సంవత్సరాల నుంచి ఈ చుట్టుపక్కల ఉన్న యాభై కాలనీలకు సంబంధించిన ఒక పది ఇరవై వేల మంది ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. సమస్య ఏంటంటే ఫస్ట్ దీన్ని ఒక దాత హిందూ శ్మశానాలు, హిందూ దహన సంస్కారాలు మంచిగా జరగాలన్న సదుద్దేశంతో ఈ ల్యాండ్ని ఇచ్చారు. దాన్ని కొంతకాలానికి గవర్నమెంట్ ఒక మూలన ఒక చెత్తని డంప్ చేసి వెంటనే తీసుకొని వెళ్ళిపోతాము, ట్రాన్స్ఫర్ స్టేషన్గా పది చిన్న ట్రక్కుల నుంచి ఒక పెద్ద ట్రక్కులోకి ట్రాన్స్ఫర్ చేసుకుపోతాము, కింద ఏమి పడనీయము అన్న దాని మీద ఒక చివరికి ఒక కొద్ది ప్లేస్లో వచ్చారు. అక్కడ నుంచి రామ్కి వాళ్ళు ఎంటర్ అయ్యి రామ్కి వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంది ఇప్పుడు ఇది మొత్తం. సో ఇప్పుడు ఏమైందంటే ఆ చిన్న ప్లేస్ మొత్తం ఏడు ఎకరాల స్థలానికి విస్తీర్ణించి ఇప్పుడు మీరు చూడండి ఎటు చూసినా కానీ గుంటలు తీసేసి పర్మనెంట్ స్ట్రక్చర్స్ మొదలు పెట్టేసి మేము ఇక్కడ పిల్లర్లతో కాంక్రీట్ స్ట్రక్చర్స్తో ఒక ట్రాన్స్ఫర్ స్టేషన్ తయారు చేసి ఇక్కడ నుంచి డంప్ ట్రాన్స్ఫర్ చేస్తాం అంటున్నారు. మీరు ఈ కాలనీలో ఈ చుట్టుపక్కల ఉన్న ఎన్ని కాలనీలు ఎవరినైనా కదిలించండి, ఎంత ప్రాబ్లం అవుతుందో. ఈవినింగ్ నైట్ సెవెన్ ఎయిట్ అయిందంటే మొదలవుతుంది, ఏదో ఒకటి కాలుస్తూ ఉంటారు, లేదా చెత్త అంతా కొట్టుకొస్తుంది గాలికి. సో సాయంత్రానికి వచ్చేసరికి వాసన, నీళ్లు కలుషితము, అక్కడ బోరేస్తుంటే బోర్లో నుంచి మొత్తం నల్ల వాటర్ వచ్చినాయి మొన్న. ఓకే, ఎన్నిసార్లు ఎంతమందికి చెప్పినా ఎమ్మెల్యేలకి అంద ఎమ్మెల్యే గారికి అందరికీ రిక్వెస్ట్ చేసినాము, అందరూ సపోర్ట్ చేస్తామంటున్నారు. కానీ ఇప్పటి వరకు ఏ విధమైనటువంటి దీనికి సొల్యూషన్ రాలేదు. ఇంకా రాను రాని ఇది ఎక్కువైతూ ఉంది. దయచేసి ఒక పది సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్న పిక్చర్స్, శాటిలైట్ ఇమేజెస్ మీరు అబ్జర్వ్ చేయండి. ఒక చిన్న ఏరియాలో ఒక చిన్న నాలుగు ట్రక్కుల్లో నుంచి ఒక పెద్ద ట్రక్కులోకి నిలుపుకుంటాము అనే ఉద్దేశంతో కాల్ వచ్చింది, ఇక్కడ కాల్ పెట్టారు ఫస్ట్. ఇప్పుడు మొదలు పెడితే పెద్ద షెడ్ వేసేసి కాలనీ మొత్తాన్ని ఇక్కడే మరో జవహర్ నగర్గా మార్చాలని అందరూ ప్రయత్నం చేస్తున్నారు.
దీనికోసం చాలామంది ఎప్పటి నుంచో ఫైట్ చేస్తున్నారు, ఇప్పుడు ఫైట్ చేస్తున్నారు, కానీ ఎవరు రావట్లేదు. సో ఒక దాత సదుద్దేశంతో హిందూ దాన సంస్కారాలు, అంతిమ సంస్కారాలు మంచిగా జరగాలి అన్న సదుద్దేశంతో ఇచ్చిన ల్యాండ్ని గవర్నమెంట్కి ఏ హక్కులు ఉన్నాయి? ఒకవేళ ఉంటే ఆ కాగితాలు ఏదో పట్టుకొని రమ్మనండి. ఒకవేళ ఉన్నా ఈ చుట్టుపక్కల ప్రజలు ఎవరు ఇక్కడ డంపింగ్ యార్డ్ని పెట్టడానికి ఇష్టపడట్లేదు. ఓన్లీ ట్రాన్స్ఫర్ స్టేషన్గా మొదలయ్యి దీన్ని డంపింగ్ యార్డ్గా చేసి ఎవరిని బతకనీయకుండా చేయాలనుకుంటున్నారు. ఒకప్పుడు పది ఇళ్ళు ఉండేవి, ఇప్పుడు చూస్తే కొన్ని వేల ఇళ్ళు ఏర్పడ్డాయి. మీరు ఒకసారి జూమ్ చేసుకుంటే మొత్తం చూడండి, కొన్ని వేల ఇళ్ళు అపార్ట్మెంట్లు ఏర్పడ్డాయి. మేము రాలేదు ఇక్కడికి, వాళ్ళు డంపింగ్ యార్డ్ని స్టార్ట్ చేశారు. మొదటి నుంచి ఇక్కడ ఇళ్ళు ఉన్నాయి, చిన్న ప్లేస్లో డంపింగ్ యార్డ్ని స్టార్ట్ చేసి ఇప్పుడు పెద్దగా చేశారు. ఈ కన్స్ట్రక్షన్స్ ఇది స్టార్ట్ అవ్వడానికి అవకాశం లేదు. దీన్ని ఇప్పటితో ఆపేసి అందరినీ ప్రజల్ని మంచిగా ఉండేటట్టు చూసుకోవాలి. Thank you.
అయితే సోదరుడు చెప్పినట్టు ఒక దాత ఇచ్చిన స్థలము ఇప్పుడు నీకు గవర్నమెంట్ రికార్డులో ఇది హిందూ శ్మశాన వాటిక అని చెప్పి క్లియర్గా ఉన్నది. గవర్నమెంట్ రూల్లో ఉన్నది హిందూ శ్మశాన వాటిక ఎట్లాంటి యాక్టివిటీ చేయొద్దు, దేనికి కేటాయించొద్దని గవర్నమెంట్ రూల్ ఉంది. ఇలా ఆ రూల్ అన్నీ వాళ్ళు పక్కకు పెట్టి అధికారులు వాళ్ళ ఇష్టానుసారంగా రామ్కీతోని కుమ్ముకై ఇలా హిందూ శ్మశాన వాటికను దాదాపు ఆరేడు ఎకరాలు ఇలా కబ్జా చేసుకొని డే వన్ నుంచి కూడా మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాము. ఇది ఇక్కడ అవసరం లేదు, ఇది ఇక్కడ పెట్టొద్దు అని చెప్పి డే వన్ నుంచి కూడా వ్యతిరేకిస్తున్నాము. ఈడ ఈ సైడ్లో చూస్తే కొన్ని లక్షల రూపాయల బిజినెస్, ఈ ప్లాస్టిక్ సంచులు అన్నీ పెద్ద, దానివల్ల పెద్ద దుర్వాసన. ఈ ఒక ముగ్గురు నలుగురు బిజినెస్ చేస్తున్నారు దీన్ని అడ్డం పెట్టుకొని. కాబట్టి మీరు చూస్తున్నారు గ్రేవ్స్ కూడా ఉన్నాయి. యాక్చువల్ పట్టా జాగాల గ్రేవ్ ఉంటేనే తీయని తీయొద్దని ఒక ఆర్డర్ ఉన్నది. అట్లాంటి గ్రేవ్యార్డ్ స్థలంలో పాత ఎన్నో గ్రేవ్స్ని కొట్టేసేసి ఇలా ఇంత పెద్ద కన్స్ట్రక్షన్కి వాళ్ళు స్టార్ట్ చేసారు. దీనికి అందరం కూడా కాలనీ వాళ్ళు అందరు కలిసి కూడా దీన్ని మేము ఇక్కడ కానీయము. మాకు ఎమ్మెల్యే గారు పూర్తి సపోర్ట్ ఉంది. తను కూడా నా అసలు విజిట్ చేసింది ఇక్కడ. ఎందుకంటే ఇది ఇక్కడ ఉండొద్దు, దీన్ని తీసేయాలి, దీనివల్ల చుట్టూ ఉన్న ఒక ముప్పై ముప్పై ఐదు కాలనీలకు ఇబ్బంది అవుతుంది, గ్రౌండ్ వాటర్ కూడా ఖరాబ్ అవుతుందని చెప్పి ఉద్దేశంతో దీన్ని ఎక్కడైనా ఇప్పుడు చిన్న చిన్నగా చేసుకొని ఎక్కడ ఏ డివిజన్కో లేకుంటే బస్సుకో కూడా కలెక్ట్ చేసుకొని పోవచ్చు వాళ్ళు. దీన్ని ఇంత పెద్ద పెట్టి చేయాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ఇది ఈ మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తున్నాము, దీన్ని ఇక్కడితో ఆపాలని చెప్పి తెలియజేస్తున్నాము. Thank you.